ఇదేంది వాళ్ళ చేతిలో ఉన్నది? మొక్కజొన్న ఎండుతున్న ఆరుతడి పంటలు. ఇది నెల్లికొండూరు మండలంలోని నీళ్లు లేక చేతికొచ్చిన మొక్కజొన్న పంట ఎండిపోతుందని సర్కారుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే ఈ రాష్ట్రం ఈరోజు పంటలతోని భూములన్నీ మంచిగా బంగారు తెలంగాణ అంటే పచ్చని పైర్లతోని కలకలలాడుతూ ఉండేది, చెరువులన్నీ మత్తళ్ళు వస్తూ ఉండేది, పచ్చటి చల్లధనంతో ఈ తెలంగాణ ఉండేది. ఇది వాస్తవం. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా వాస్తవం, కళ్ళ ముందు కనిపించిన నిజం. గత సంవత్సరం ఇదే సమయానికి మార్చ్, ఏప్రిల్, మేలో మన గ్రామాలలో ఉండే చెరువులన్నీ మత్తళ్ళు దొక్కినాయి. ఆ మత్తళ్ళ ద్వారా కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్ళు వచ్చినాయి. త్రాగునీరు, సాగునీరు కూడా అన్నీ వచ్చిన పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే అతి భయంకరమైన గుండె ఆగిపోయే పనేందో తెలుసా? ఇగో ఇది. ఎందుకన్నా ఇంత మాట అన్నా గుండాగిపోయే పని అంటే, ఓ రైతన్న అప్పులు తెచ్చిండు, పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇయ్యలే. వాళ్ళ దగ్గరికో వీళ్ళ దగ్గరికో ఆసామి దగ్గరికో లేకపోతే ఆ మిత్తిలిచ్చే దగ్గరికో వడ్డీ వ్యాపారి దగ్గరికో పోయి బాంచెనో పలానో కాళ్ళు మొక్తనో దండం పెడతానో లేకపోతే ఆయన దగ్గర ఏదన్నా వస్తువు ఉంటే అది ఇచ్చో కుదోబెట్టో పైసలు తెచ్చిండు. పైసలు తెచ్చినాక పూర్తి స్థాయిలో పంటనైతే వేసిండు. సరే కేసీఆర్ సారే కదా వస్తాడు అనుకున్నాడు, కానీ ఫలితం రివర్స్ అయిపోయింది. వచ్చినాక ఏ పంట అయితే వేసిండో ఆ పంట పూర్తి స్థాయిలో కూడా ఎండిపోతా ఉంటే కడుపుల కన్నీళ్లు పెట్టుకుని ఈ విధంగా అన్నా మా పంట ఎండిపోతుంది, మాకు నీళ్ళు ఇయ్యండి బాంచనే అని మొత్తుకుంటున్న పరిస్థితి. అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వమా, నేను మార్పు కోరుకున్నా కానీ నా జీవితంలో ఇంత భయంకరమైన కన్నీళ్లతో కూడిన మార్పు వస్తుందని నేను అనుకోలే అని ఈరోజు రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తాను. ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, మనం కన్న కలలు గన్న బంగారు తెలంగాణ ఇదేనా? కాంగ్రెస్ ప్రభుత్వం అంతే మరొకసారి నెర్రలు వారిన నేలలు బిందెలు పట్టుకొని పోయే చోటుకి రౌడీల రాజ్యం రాలేదా? ఒకసారి మీరే ఆలోచించండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులు మళ్ళొక్కసారి కూడా బాధపడుతున్న పరిస్థితి. నిన్నటికి నిన్న బోర్ల రామరెడ్డి నల్గొండకు సంబంధించి మళ్ళీ బోర్లేస్తున్నారు. బత్తాయి తోట ఎండిపోతా అంటే ఏం చేయాలో దిక్కు తోచక కన్నీళ్లతోని మళ్ళేస్తున్న పరిస్థితి కనబడ్డది. తెలంగాణ ఉద్యమంలో బోర్ల రామరెడ్డి అంటే ఫేమస్. 100 బోర్లేసిండు. అందుకే ఆయన బోర్లను రామరెడ్డి. ఎందుకు బోర్లు ఎందుకు వేసిండు అనుకున్నా? బుక్కెడు నీళ్ళ కోసం. దేనికోసం? తన ఉన్న ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములకు సంబంధించి నీళ్లు రాక ఆ నీళ్ల కోసం బోర్లేసిండు. ఈరోజు కేసీఆర్ను మనం అందరూ సంతోషపడుతున్నారు కావచ్చు, ఇంటికి పంపినా ఇంటికి పంపినా. కానీ కేసీఆర్ అనే వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు మరోలా మారిపోయినాయి. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీని విమర్శించట్లేదు, అలా అని కాంగ్రెస్ పార్టీని నెత్తున పెట్టుకోలేదు. విపక్ష పార్టీకి అయితే బలం చేకూరుస్తున్నా. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాటం చేయాల్సింది విపక్షాలే.
అధికార పార్టీ ఎలాగూ చేయదు, వాళ్ళకి కావాల్సింది అధికారం, అధికారం వచ్చింది అయిపోయింది. ఇక చూడురి మొత్తానికి రైతన్న ఎట్లా బతకాలి? ఇప్పుడు చాలామంది నిరుద్యోగులు కూడా ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు అని చెప్పిళ్ళు. నిరుద్యోగులు మేమందరం వచ్చి RTC cross road, Chikkadpally library లేకపోతే ఇతరత్ర చోట్ల చదువుకున్నామని చెప్పిళ్ళు. కానీ అదే నిరుద్యోగులు బట్టలు చదువుకొని బ్యాగులు చదువుకొని ఇంటి ముఖాన కూడా పోయారు. ఎందుకో తెలుసా? ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు లేకపోతే మిగతాత్ర ఉంటే దానికి రైతు బంధు పడితే దాంట్లో వచ్చిన కొంత పైసలను కూడా నువ్వు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో చదువుకో బిడ్డ అని తోలీలు. ఇప్పుడు రైతుకు రైతు బంధు పడలే, నీళ్ళత్తలేవు. ఈరోజు రైతు పరిస్థితి గిట్లున్నది. ఇక చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ రాష్ట్రంలో ఎట్లున్నదో.